Hello అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే ఈరోజు మా డైలీ రొటీన్ వర్క్స్ ఎలా ఉంటాయి అనేది చూపిద్దామని చెప్పేసి అయితే నేనైతే మీ ముందుకు వచ్చేసినాను. సో చూస్తున్నారు కదా, స్టార్టింగ్ మన వర్క్ అయితే గిన్నెలతో స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడైతే గిన్నెలు ఫాస్ట్ ఫాస్ట్గా మనం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. 6 o'clockకి నేనైతే ఫాస్ట్గా బట్టలు, గిన్నెలు అన్ని వర్క్స్ అయితే ఇంకా గ్యాప్ లేకుండా టోటల్ వర్క్స్ అయితే కంటిన్యూగా చేసేస్తుంటాను. ఎందుకంటే మళ్ళీ బాబుకి బాక్స్ టైం కూడా అవుతుంది. సో బాక్స్ కట్టే వరకు మళ్ళీ ఎక్కడ గ్యాప్ ఉండకూడదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తానికి గిన్నెలు కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇవి వచ్చేసి milk bottles. Milk bottles daily hot water వేసి అయితే నేను ఇంకా క్లీన్ చేస్తాను డైలీ. అతను వచ్చే ముందే కడిగి బ్యాగ్లో వేసేసి కిందికి వేస్తాను. మేము పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదా, సో అందుకే బ్యాగ్లో వేసి కింద వేసేస్తే బాబు అయితే పాలు ఇచ్చేసి వెళ్తాడు. సో 2 బాటిల్స్ నేను డైలీ 1 లీటర్ తీసుకుంటా. అతను పాలతను ఏంటంటే ఎవరైనా ఉన్నా లేకున్నా, లేనప్పుడు పాలు మిగిలిపోతాయి కదా, అక్క రేవంత్ కోసం అని చెప్పేసి ఇచ్చేసి వెళ్తూ ఉంటాడు. సో అలా 2 బాటిల్స్ అయితే పెట్టేసిన. ఇక్కడ వచ్చేసి బట్టలు, నా బట్టలు చూస్తున్నారుగా, ఈ మధ్య హ్యాండ్ వాష్, వాషింగ్ మిషన్ అయితే ఇంకా సెట్ అవ్వలేదు. సో ఇంకా హ్యాండ్ వాష్ నాకు కూడా మంచి ఎక్సర్సైజ్ లాగా ఉంది అని చెప్పేసి నేను కూడా హ్యాపీగా అయితే బట్టల ప్రోగ్రామ్ అయితే చేసేస్తున్నా. మిషన్ అవ్వట్లేదు, కొనే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. సో అలాగా ఇంకొచ్చేసి ఇక్కడ బయట 6:30 అయిపోతుంది, ఇప్పుడు 6:45 అవుతుంది. ఇంకా బయట ఫాస్ట్ ఫాస్ట్గా ఊడ్చేసి తుడిచేసి ముగ్గు పెట్టుకోవాలి కదా. మన రొటీన్, మన తెలుగింటి సాంప్రదాయం డైలీ ముగ్గు పెట్టుకోవడం, మన కడపకి పూజించుకోవడం. సో ఇంకా ఈరోజు నార్మల్గా మండే కాబట్టి పసుపు అది ఏమీ పెట్టలేదు, నార్మల్గా ముగ్గు అయితే వేసేసిన. ఇంకా అది సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఎవరు కూడా, ప్లీజ్ మధ్యలో ఆపేయొద్దు. ఒకవేళ మీకు టైం ఇప్పుడు లేదు అన్నప్పుడు తర్వాత అయినా సరే ఫుల్గా చూడండి. మధ్యలో ఆపేస్తే నాకు వ్యూ డ్యూరేషన్ పడిపోతుంది. సారీ ఏమనుకోద్దు చెప్తున్నాను అని చెప్పేసి ప్రతిసారి, ఓకేనా. సో ఇక్కడైతే మనకు కడప అయిపోయింది కదా. సో బయట అయితే ముగ్గు వేస్తున్నాను. ముగ్గు అది కనిపించదు, కాకపోతే శాస్త్రం ప్రకారం పద్ధతి ప్రకారం వెయ్యాలి అని ఒక 2 గీతలు వేయడమే. ఆ ముగ్గు కనిపించదు. నాకేమో ముగ్గులు అంటే చాలా పిచ్చి, అసలు చాలా అంటే చాలా ఇష్టం. పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలి అని చెప్పేసి చాలా ముగ్గులు కూడా వచ్చు నాకు, డిజైన్స్ వచ్చు. సో ఇంకా అది ముగ్గులు వేసుకునే అదృష్టం అయితే లేదు మనకి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో వర్క్ చూస్తున్నారు కదా. ఈ బెడ్ అనేది రేవంత్ ఎక్కువగా యూస్ చేస్తాడు పడుకోవడం, దాని మీద పడుకుని టీవీ చూడడం, ఏదైనా ఆడుకోవాలన్నా కొంచెం ఎక్కువ బెడ్ మీదనే ఉంటాడు డే టైంలో స్నానం చేసిన తర్వాత. సో ఇంకా అదైతే డైలీ ఎప్పుడు రోజుది రోజు బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తా రేవంత్ కోసం అని చెప్పేసి. సో ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా మనము ఇంట్లో వర్క్ కూడా కంప్లీట్ చేయాలి. సో ఆ రోజు అయితే వర్షం పడుతుంది బయట, మండే రోజు ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షం పడుతుంది. సో బాబుకైతే ఇంకా లేపి వాటర్ అది ఇచ్చేసి హాట్ వాటర్ తాగుతాడు రోహిత్. హాట్ వాటర్ రోహిత్ నేను ఇద్దరం కలిసి హాట్ వాటర్ అయితే తాగుతాము. ఇంకా రేవంత్ లేట్గా లేస్తారు, వాళ్ళ ఫాదర్ కూడా ఒకసారి లేస్తారు ఒకసారి లేవరు కదా. నేను రోహిత్ అయితే కంపల్సరీ హాట్ వాటర్ తాగి క్యారెట్ తింటాము, నేను చూపిస్తాను ముందు ముందు. సో ఇక్కడైతే ఇల్లు క్లీనింగ్ అయిపోతుంది, చూస్తున్నారు కదా. సో రేవంత్ అయితే లేస్తున్నాడు ఇప్పుడిప్పుడే. సో రేవంత్ సౌండ్ వచ్చిందని మధ్యలో ఒకసారి వెళ్ళేసి వచ్చిన. ఇంకా మాపింగ్ అయితే కంపల్సరీ డైలీ పెడతాను, ఎందుకంటే రేవంత్ ఎక్కువగా కింద ఆడుకుంటాడు. స్నానం చేసే ముందు కింద వేస్తే కింద బాగా ఆడుకుంటాడు, కర్టెన్స్తో టేబుల్స్తో అన్నీ పడేస్తూ నవ్వుతూ భలే ఫన్నీ ఫన్నీగా ఆడుకుంటూ ఉంటాడు. ఎందుకంటే నేను ఈ వర్క్ చేసే అంతసేపు చైర్లో కూర్చోపెట్టాలి అంటే భయం వేస్తుంది, కింద పడిపోతున్నాడు ఈ మధ్య. సో అందుకని ఇంకా నేను వర్క్ చేసే అంతసేపు కిందనే వేస్తే మంచిగా కిందనే చాలా బాగా ఆడుకుంటాడు రేవంత్, అసలు హ్యాపీ హ్యాపీగా ఆడుకుంటాడు. కాకపోతే చల్లగా ఉంటుందని నేనే వేయను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చినాను కదా, టీ అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టీ పెట్టేసుకుంటే టీ తాగితే నాకు ఇంకా వర్క్ మళ్ళీ ఇంకొంచెం ఈజీ అయిపోతుంది. ఆల్రెడీ ఇప్పటికీ బట్టలు గిన్నెలు కొంచెం వర్క్ చేసి వచ్చాను కదా, మళ్ళీ నాకు ఏంటంటే స్ట్రెంత్ కోసం అని చెప్పేసి ఒక టీ అంటే అదే ఫస్ట్ టైంలే అనుకోండి, ఫస్ట్ టైం టీ అయితే తాగాలి. ఇంకా ఇక్కడైతే పాలు కూడా వచ్చేసినాయి రేవంత్ కోసం. సో రేవంత్కి అయితే పాలు ఎట్లా అంటే ఈరోజువి తాగిపించను, ఎస్టర్డే పాలు నిన్నటి పాలు ఉంటాయి కదా అవి మీగడ తీసేసిన తర్వాత పాలే తాగిపిస్తాను, మరీ ఫ్యాట్ మిల్క్ తాగించను, మంచిది కాదు కదా. సో ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది మా పాలల్లో అయితే, అంటే ప్యూర్ కదా. సో అందుకని ఎస్టర్డే నిన్నటి పాలల్లో మీగడ తీసిన తర్వాత తాగిపిస్తాను. సో పెరుగు అయితే తింటా, పెరుగు మీగడతో ఉన్న పెరుగు అయితే తినిపిస్తాను లైట్గా, ఎందుకంటే కొంచెమే కదా. సో అలా ఇక్కడైతే టీ అయితే రెడీ అయిపోయింది. సో మార్నింగ్ మార్నింగ్ అదే ఇంట్లో వర్క్ అయిన తర్వాత నేను వెజిటేబుల్స్కి వెళ్ళాను, అక్కడ స్కిప్ చేసిన, అక్కడైతే వీడియో తీయలేదు. 7 o'clock అట్లా నేను మార్కెట్కి వెళ్ళి ఇంటి దగ్గరే కొంచెం కొద్ది దూరం వెళ్తే మార్కెట్ అయితే ఉంటుంది. మార్కెట్కి వెళ్ళాను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ ఫుల్ ఫ్రెష్ ఉంటాయి, మంచిగా కూరగాయలు ఆకుకూరలు బాగుంటాయి అని చెప్పేసి మార్కెట్కి అయితే వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసిన. బీరకాయ, గోంగూర, మెంతికూర, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటోస్ అన్నీ తీసుకొచ్చిన. చాలా అంటే చాలా ఫ్రెష్ ఉన్నాయి. సో ఇక్కడైతే క్యారెట్ తీసేస్తున్నా, రోహిత్ వచ్చి వెళ్ళిండు క్యారెట్ ఇవ్వలే ఇంకా నాకు అని చెప్పేసి. మార్కెట్కి వెళ్ళినా కదా కొంచెం లేట్ అయిపోయింది. సో ఇంకా అక్కడ క్యారెట్స్ రెండు తీసి ఇచ్చేసిన. నేను ఎందుకో ఈరోజు తినలేదు, రోహిత్కే ఇచ్చేసిన రెండు. డాక్టర్ చెప్పారు అన్నట్టు ఎంటీ స్టమక్లో క్యారెట్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పిండ్రు డాక్టరు. సో ఇంకా అక్కడైతే క్యారెట్స్ పొట్టు తీసేసి రోహిత్కి అయితే ఇచ్చేసిన.
ఇక్కడైతే నేను టీ పోసుకుంటున్నాను కదా, ఇంకా టీ తాగేసి నెక్స్ట్ వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంతలో రోహిత్ వచ్చేసి మాట్లాడుతున్న స్కూల్ అప్డేట్స్ అన్నీ చెప్తూ ఉంటాడు. ఆ టీచర్ ఇలా, ఈ టీచర్ ఇలా, ఈ సబ్జెక్ట్ అది, ఈ సబ్జెక్టు ఎగ్జామ్స్ నాకు ఒక మార్క్ తక్కువ వేసిందని, నేను చూసి రాయలేదు, చూసి రాయకున్నా కూడా నువ్వు చూసి ఎందుకు రాసినావు అంటుందని, నేను మళ్ళీ ఆన్సర్ చెప్పాను, చూసి రాసినావు అన్నందుకు నేను మళ్ళీ ఆన్సర్ చెప్పాను. అన్నీ <laughs> స్కూల్ అప్డేట్స్ అన్నీ చెప్తూ ఉంటాడు, ఎగురుతూ ఉంటాడు. ఇంకా బాక్స్ ఏం పెడుతున్నావు అంటే బీరకాయ పెడుతున్నాను అంటే బీరకాయ, ఆహా బీరకాయ వద్దు నాకు, టీచర్ తిడుతుంది మొత్తం బాక్స్ తినకపోతే, నాకు అది తినబుద్ధి కావట్లేదు అది ఇది అని చెప్పేసి గొడవ గొడవ చేస్తాడు. ముందు అక్కడ వీడియో నడుస్తుంది నువ్వు మాట్లాడుతున్నావు అని అంటే అవునా అయితే హాయ్ చెప్తా అని హాయ్ చెప్తున్నాడు. సో అది ఇంకా ఏంటంటే అదే చెప్తున్నాడు, సిటీ బుక్స్ ఇచ్చారు కదా, అందులో మార్క్స్ అందులో తక్కువ వచ్చినాయి, ఇందులో తక్కువ వచ్చినాయి, ఒక మార్కు తక్కువ వేసింది, హ్యాండ్ రైటింగ్ లేదని అది ఇది ఏమేమో చెప్తున్నాడు. So no problem, first first exams కదా, ఏం కాదు, నెక్స్ట్ టైం నుంచి మంచిగా చదువుకో, మంచిగా రాయి, ఏం కాదులే అని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. సో ఇంకో డిస్కషన్ ఏం చేస్తున్నాడు రోహిత్ నాతో అంటే, మేము రీసెంట్గా అదే ముందు ముందుగా వెళ్ళేది హైదరాబాద్కి వెళ్ళేది ఉంది ఒక చిన్న పని మీద. ఆ వర్క్ ఆ హైదరాబాద్కి వెళ్ళే వర్క్ ఏమైంది, మరి ఎప్పుడు వెళ్దాము, నాకు థర్డ్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి అడుగుతున్నాడు.
నెట్ రావట్లే, నెట్ రావట్లే, చూడు చూడు, నెట్ రాకపోతే నేను ఏం చేయను చెప్పు. చూడగో ట్రై అగైన్ ట్రై అగైన్ అంటుండ్రు. ఆగు నాన్న, వస్తుంది, ఆగు నాన్న, ఏం చేయను నేను. ఏం చూస్తావు టీవీలో, ఏం చూస్తావు చెప్పు? ఇమ్రాన్ చూస్తావా, ఇర్ఫానా? ఇర్ఫాన్ చూస్తావా నువ్వు టీవీలో? ట్యాబ్లో పెట్టాలా, ట్యాబ్లో పెట్టానా ఇర్ఫాన్ చెప్పు. టీవీలో చూడు, నెట్ రావట్లేదు, నేనేం చేయను ఇప్పుడు చెప్పు. కోపం ఎందుకు మళ్ళా? సరే ట్యాబ్లో పెడతారా, ట్యాబ్లో పెడతారా, ట్యాబ్లో పెట్టనా, ట్యాబ్లో పెట్టనా?
చూడండి ట్యాబ్లో పెడతా అనగానే ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మేము హైదరాబాద్కి ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరి దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా వీడియో అయితే పెడతా, చూస్తూ ఉండండి.
ఇక్కడైతే రోహిత్, సారీ, రేవంత్కి అయితే ట్యాబ్లో అది పెట్టేసిన, తనకి ఇష్టమైన ఛానల్ అది. అది ఎవరిది, ఆ ఛానల్ ఎవరిది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే రేవంత్కి అయితే చాలా ఇష్టం, ఆ వీడియోస్ అక్కడ పెడితే చాలు ఇంకా. సో హ్యాపీగా అక్కడ కూర్చొని చూస్తున్నాడు. టీవీ రావట్లేదు, టీవీ వర్షం పడుతుంది కదా, నెట్ ఎందుకో ఆఫ్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే రేవంత్ హ్యాపీగా చూసుకుంటున్నాడు అక్కడ.
సో మొత్తానికైతే ఇక్కడ బీరకాయ కర్రీ చారు అయితే పెట్టేసిన. బీరకాయ కర్రీ చారు వంట అయితే కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మొత్తానికైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా వంట ప్రాసెస్ అది కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. సో మొత్తం హోంవర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పిల్లలు హోంవర్క్ చేసినట్టు మనకు కూడా హోంవర్క్ కదా. అసలు అబ్బా, అసలు ఈ పనులు చేయలేకైతే భలే చిరాకు వస్తుంది. అసలు రొటీన్ గిన్నెలు బట్టలు గిన్నెలు బట్టలు ఇల్లు వంట, అబ్బబ్బబ్బా, అసలు చాలా చిరాకుగా ఉంది. సో ఇప్పటికైతే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి 12:15 అవుతుంది. ఇంకొక 10 మినిట్స్ ఆగి రేవంత్కి అయితే లంచ్ పెట్టేద్దాం. లంచ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం. నువ్వు కట్ చేస్తావా ఇది? హాయ్ హలో చెప్పు. హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ టీ కాఫీ తాగారా? మేమైతే ఇప్పుడే టీ తాగేసినాం. రేవంత్ అయితే పాలు తాగిండు. సో ఇంకా రేపటి కోసం అని చెప్పేసి గోంగూర అయితే తీస్తున్నా నేను రేవంత్ కలిసి. రేవంత్ తీస్తావా గోంగూర? రేవంత్ ఇగో గోంగూర. రేవంత్ ఇగో పడే, ఇగో పడే పడే. రేవంత్ టీవీ చూడాలి ఇప్పుడు. అక్కడ టీవీలో ప్రోగ్రామ్ అయిపోతుంది, ప్రోగ్రామ్ చూడాలి, ఆ టీవీ చూడాలి కదా. సో గోంగూర అయితే తీస్తున్నా రేపటికి. మళ్ళీ రేపు మార్నింగ్ బాబుకి బాక్స్ పెట్టాలి కదా. గోంగూర పచ్చడియా పప్పువా ఏదో చూసి బాక్స్ కోసం అయితే గోంగూర గిల్లుతున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టేసిన. సో టిఫిన్స్ ఈరోజు ఈ మధ్య ఇడ్లీ దోశ చేయట్లే, చాలా రోజులైంది. సో ఇడ్లీ కూడా నానబెట్టేసిన. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం. వచ్చేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్ వంట చేయాలి. వంట చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.